తెలంగాణ రాష్ట్రం khammam జిల్లా సత్తుపల్లి నీలాద్రి అర్బన్ పార్క్లో వన్యప్రాణుల అక్రమ వేట కలకలం రేపింది. వన్యప్రాణుల వేట కేసులో ఇద్దరు వేటగాళ్లను అరెస్ట్ చేశారు. వన్యప్రాణుల వేట khammam జిల్లా సత్తుపల్లి కేంద్రంగా ఈ మధ్యకాలంలో వరుస ఘటనలు పునరావృతమవుతున్నాయి. తాజాగా జరిగిన ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. khammam జిల్లా సత్తుపల్లి నీలాద్రి అర్బన్ పార్క్ ప్రాంతంలో అక్రమ వేట ఘటనపై అటవీశాఖ దట్టంగా దర్యాప్తు కొనసాగిస్తోంది. పార్కు పరిసరాల్లో వన్యప్రాణులను వేటాడిన వీడియోలు, సాక్ష్యాలు బయటకు రావడంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారి D F O Siddharth Vikram Singh I F S, F D O Manjula A C F ఆధ్వర్యంలో జిల్లా టాస్క్ ఫోర్స్ ప్రత్యేక విచారణ చేపట్టింది. సీసీ కెమెరా ఫుటేజీ ఆధారంగా నిందితుల బస్టింగ్. తదుపరి చర్యల్లో భాగంగా పార్క్లోని సీసీ కెమెరా ఫుటేజ్ని, అలాగే పరిసర ప్రాంతాల్లోని సీసీ ఫుటేజ్ని విశ్లేషించిన అటవీశాఖ అధికారులు అక్రమ వేటకు సంబంధించి పలు కీలక ఆధారాలను సేకరించారు. వాటి ఆధారంగా పార్క్లోనే బ్యాటరీ వెహికల్ డ్రైవర్గా పనిచేస్తున్న ఏ వన్ పంతంగి గోపీకృష్ణ, వాకింగ్కు వచ్చే మరో వ్యక్తి ఏ త్రీ సొంటి శ్రీరాములను ఈ నెల రెండున అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించారు. ఈరోజు మరో ఇద్దరు వేటగాళ్లు అదుపులో. దర్యాప్తును మరింత వేగవంతం చేసిన అధికారులు ఈరోజు మరో ఇద్దరిని గుర్తించి అరెస్ట్ చేశారు. వారు A two Mechcha Raghu, A four Kunja Bharat. వీరిని కోర్టులో హాజరుపరచగా కోర్టు ఆదేశాల మేరకు రిమాండ్కు తరలించినట్లు ఎఫ్డీఓ మంజులా తెలిపారు. వన్యప్రాణుల వేటపై కఠిన చట్టాల కింద కేసులు నమోదు చేశారు. నమోదైన కేసులో అక్రమ వేట సాగించిన నిందితులపై తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఏడు, WildlifeProtectionAct పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు అటవీశాఖ వెల్లడించింది. వేటలో ఉపయోగించిన సాధనాలు, పర్యావరణానికి ముప్పు కలిగించే చర్యలపై కూడా విచారణ జరుగుతుంది. ఇంకా మరికొంతమంది నిందితులు బయటపడే అవకాశం ఉందని సమాచారం. దర్యాప్తు ఇంకా కొనసాగుతుండగా ఈ కేసులో మరికొంతమంది వ్యక్తుల ప్రమేయం ఉన్న అవకాశాలు ఉన్నాయని, త్వరలోనే కొత్త వివరాలు వెలుగు చూడవచ్చని అటవీశాఖ తెలిపింది. పార్క్లో వేటపై ప్రజల్లో పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సత్తుపల్లి పట్టణంలో జనసంచారం ఎక్కువగా ఉండే ప్రధాన రహదారికి అతి సమీపంలో ఉన్న నీలాద్రి అర్బన్ పార్క్లోనే వేట కొనసాగటం ప్రజల్లో ఆశ్చర్యకర ప్రతిస్పందన కలిగించింది. జనావాసాల మధ్యలో ఉన్న పార్క్లో ఇలా అక్రమ వేట జరుగుతుంటే అధికారుల నిర్లక్ష్యం కారణమా లేదా ఏదైనా అంతర్గత ప్రమేయమా అని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అటవీశాఖ స్పష్టం, వేటగాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని, విచారణను ఎలాంటి రాజకీయ లేదా ప్రెజర్లకు లోనవ్వకుండా ముందుకు తీసుకువెళ్తామని ఎఫ్డీఓ మంజులా స్పష్టం చేశారు. పార్క్ పరిసర ప్రాంతాల్లో రాత్రి గస్తీని పెంచడంతో పాటు సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణను మరింత బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టారు. Crime report, Spoorthi India News, Khammam జిల్లా. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఒక విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ నెల ఇరవై నాలుగో తారీఖు, పోయిన నెల ఇరవై నాలుగో తారీఖున నీలాద్రి అర్బన్ పార్క్ సత్తుపల్లి నందు ఆ, కొంత హంటింగ్ జరిగిందనే మాట వార్తల్లోకి వచ్చింది. దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్ లో సీసీ టీవీ కెమెరా అర్బన్ పార్క్ లో అమర్చిన వాటి ఆధారంగా మేము అదే విధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాల యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఆ, వాటి సీసీటీవీ ఫుటేజెస్ వాటి దృశ్యాల ఆధారంగా ఆ, మేము కొంతమంది పార్కులకు వచ్చారని నిర్ధారణ చేసుకున్నాము. వాళ్ళు ఇక్కడ ఎవరంటే పార్క్ అర్బన్ పార్క్ లోనే పనిచేసేటువంటి గోపికృష్ణ, ఆ, అతను ఒక అంటే అందరూ బ్యాటరీ వెహికల్ డ్రైవరు అతను ఉన్నాడు. తర్వాత అక్కడికి వచ్చేటువంటి వాకర్ అతను ఒక అతను ఉన్నారు. వీళ్ళిద్దరిని A two A A one A త్రీగా మేము ఆ, ఆ రోజే కోర్టుకి రిమాండ్ చేయడం జరిగింది. తర్వాత తదుపరి విచారణలో మాకు తెలిసింది ఏంటంటే మచ్చ రఘు సన్ ఆఫ్ నాగేశ్వరరావు, అదేవిధంగా ఆ, భరత్ అనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నట్టు మాకు నిర్ధారణకు వచ్చాము. ఈ రోజు వారు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళని ఆ, కోర్టుకి కోర్టులో రిమాండ్కి తరలించడం జరిగింది.
A one A two A three వాళ్ళ పేర్లు చెప్పండి మేడం ఒకసారి.
ఏ వన్ వచ్చేసి గోపికృష్ణ అండి, ఏ టూ వచ్చేసి మచ్చ రఘు, ఏ త్రీ వచ్చేసి శ్రీరామ్ ప్రసాద్, ఏ ఫోర్ వచ్చేసి భరత్.
ఇప్పుడు ఏమన్నా అక్కడ చర్యలు ఏమన్నా తీసుకుంటున్నారా మేడం? అంటే మీరేమన్నా ప్రొటెక్షన్ కోసం?
ఆ ఇప్పుడు ప్రొటెక్షన్ ఇంప్రూవ్ చేయడం కోసం ఇటు ఉత్తరం వైపు ఉన్నటువంటి గోడ చాలా షార్ట్ గా ఉన్నందువల్ల దాని మీద గ్రీన్ ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. రేపు పొద్దున్నే చేసేస్తాము. తర్వాత దానికి వాల్ కంప్లీట్ కావాలనేసి రీసెంట్ గా కలెక్టర్ గారు కూడా ఫారెస్ట్ ప్రొటెక్షన్ మీటింగ్ లో చెప్పడం జరిగింది. సో ఆ సింగరేణి వాళ్ళు టేకప్ చేస్తున్నారు, తొందరగానే అది కంప్లీట్ చేస్తారు.
చైన్ ఫెన్సింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిందా మేడం?
చైన్ ఫెన్సింగ్ మొత్తం కంప్లీట్ అయిందండి.
నీది ట్రిపుల్ ఎక్స్ఎల్?
ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాంలే. ఫారెస్ట్.
నేను చూస్తే నాలుగు కొలు కొట్టాను.
రండి.